నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ రాధాంటీ నేను ఎక్కడికి ప్రయాణం వెళ్ళిపోతున్నాము అనుకుంటున్నారా? అందులో కాకినాడ, ఆ పక్కనే సీ, పక్కకి ఎలా వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? ఈ సీలో బర్త్లోకి ఒక ship వచ్చి ఆగిందనమాట. అది చూడడానికి మేము అందరం కట్టకట్టుకుని వెళ్ళిపోతున్నాం. మమ్మల్ని ఎలా అలో చేస్తారని కూడా మీకు డౌట్ రావచ్చు. మణికొండ మురళీకృష్ణ గారు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఆయన అక్కడ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు పోర్ట్లో. అయితే ఆయన మమ్మల్ని ఎందుకు ఇన్వైట్ చేశారు, ఈ కారణం ఏంటి అంటే green friends, Kakinada green friends తరపున మమ్మల్ని ఇన్వైట్ చేశారు. మేమే కాదు, చాలామంది గా గార్డెనర్స్ అక్కడికి వెళ్తున్నాం అనమాట. విత్తనాల అప్పారావు గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆయన గౌరవార్థం విజిట్ చేయడానికి మమ్మల్ని అందరినీ కూడా ఆయనతో పాటు అలౌ చేశారనమాట. ఇది మేము చాలా ఆనర్గా ఫీల్ అవుతున్నాము. ఇంతకీ మాకు మాతో పాటు వచ్చింది కూడా జగదా శ్రీనివాస్ గారిని. ఆయన కూడా మెరైన్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఆయన సైలింగ్లో లేరనమాట. అది మా అదృష్టం, ఎందుకంటే మాకు అన్ని వివరాలు చెప్పింది ఆయనే. సో పదండి, మాతో పాటు మీరు కూడా కాకినాడని, కాకినాడ పోర్ట్ని, పోర్ట్లో ఉన్న షిప్ని, షిప్లో ఉన్న వివరాలని మాతో పాటు మీరు కూడా తెలుసుకుని ఎంజాయ్ చేసేద్దరు. ఇంతకీ వీడియో చాలా రోజులైంది తీసి, దయచేసి నన్ను క్షమించండి, కానీ ఇప్పటికైనా పోస్ట్ చేస్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా ఆనందించండి. అదిగోండి, ముందు కారులో అప్పారావు గారు, మురళీకృష్ణ గారు ముందు వెళ్తున్నారనమాట. మేము వెళ్ళేసరికి వాళ్ళు రెడీగా ఉన్నారు పోర్ట్లోకి వెళ్ళడానికి. సో వాళ్ళని ఫాలో అవుతూ మా కారు వెళ్ళింది. అక్కడ వైట్ శారీలో ఉన్న ఆవిడ అనురాధ గారు, మురళీకృష్ణ గారి వైఫ్. ఆవిడే మాకు గ్రీన్ ఫ్రెండ్స్ తరపున ఈ ఇన్విటేషన్ని మా వరకు చేరవేసింది ఆవిడే. మేము ఇంకా ఆంటీ మేమందరం కలిసి వెళ్ళాము. అక్కడికి రా వెళ్ళంగానే ఫ్రెష్ బ్రీజ్ చాలా వెల్కమింగ్గా అనిపించింది. నిజంగా సీ మధ్యలో అప్పుడే ఉన్నామా అన్నంత ఫీల్ అయిపోయింది. పదండి, మా కబుర్లన్నీ మీరు కూడా విని చూసేద్దరు కూడా.
గోపినాథ్ గారు,
గోపీనాథ్ గారు ఇంజనీర్ గారు, ఓకే ఓకే
ఫ్యామిలీ ఫ్రెండ్స్ తీసుకెళ్ళారు సార్.
అక్కడి నుంచి ship దగ్గరికి వెళ్ళిపోతున్నాం అండి. ముందు శ్రీనివాస్ గారు మమ్మల్ని గైడ్ చేస్తున్నారనమాట మా కారులో. ఇక మేము అక్కడికి వెళ్ళేసరికి దగ్గరగా అంత పెద్ద షిప్ని చూసేసరికి అది చాలా చాలా అడ్మైరింగ్ అనిపించింది. అంత దగ్గరగా చూడడం మొదటిసారి కదండి. అంత షిప్ని మనం ఎందుకు చూస్తాం చెప్పండి, దగ్గరగా సామాన్యంగా చూడలేం కదా. సో నాకు చాలా చాలా వండర్గా అనిపించింది అనమాట.
అవుతున్నప్పుడు ఎప్పుడైనా పైకి వచ్చేసాం అనుకోండి, గ్యాంగ్ వే.
ఏమంటారు దీన్ని? గ్యాంగ్వేనా?
మనం పైకి లేపేసి ఇంకెవరు పైకి రాలేరు.
ఓకే.
శ్రీనివాస్ గారు.
వెళ్తాను.
ఒక రోప్ వే లాంటి బ్రిడ్జ్ లాంటి దాన్ని ఎక్కి పైకి వెళ్ళామన్నమాట. ఇది కొత్తగా అనిపించింది. ఆ తర్వాత అక్కడ వెల్కమింగ్ అనమాట. వాళ్ళందరూ అంటే ఆ షిప్లో పనిచేసే ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళ తరపు నుంచి కొంతమంది మమ్మల్ని welcome చేశారనమాట. ఇలా పోర్ట్లో ఆగినప్పుడు కొంతమంది విజిటర్స్ వస్తే వాళ్ళని ఇలాగా మనకి రికమెండేషన్ ద్వారా వెళ్ళడమో లేకపోతే కొంచెం అప్రూవల్ ఉండాలి కదా, అలా వెళ్ళిన వాళ్ళకి అలా వెల్కమింగ్ ఉంటుందన్నమాట. ఇక శ్రీనివాస్ గారు మా పక్కనే ఉన్నారు కదా, ప్రతి విషయం వివరిస్తూ మాకు చూపించారు. జగతా శ్రీనివాసరావు గారు నా బెస్ట్ ఫ్రెండ్ యొక్క హస్బెండ్. నిజంగా మాకు మొదటి నుంచి కూడా చాలా క్లోజ్ అనమాట. ఎంత నార్మల్గా ఉంటారో అంత పెద్ద ఆఫీసర్ అయ్యండి కూడా నాకు అన్ని వివరంగా చెప్తున్నారనమాట దగ్గరుండి. మిగతా ఫ్రెండ్స్ అందరూ రాలేదు ఇంకా, వాళ్ళందరూ వచ్చే లోపల మేము చాలా మటుకు చూసేసాము. ప్రతి విషయం ఆయన వివరిస్తుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మాకు తెలియదు కదా కొత్త ప్లేస్లోకి వెళ్ళినప్పుడు అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆయన కూడా ఆ షిప్లో పనిచేయడం వలన అంతమంది ఆఫీసర్స్ మధ్య ఆయన కూడా ఒక ఆఫీసర్, కానీ ఇప్పుడు ఆ షిప్కి కాదు, కానీ ఆయన్ని పరిచ పలకరిస్తూ ఆయన డిజిగ్నేషన్ అడుగుతూ వాళ్ళ గురించి ఈయన కూడా అడుగుతూ అలా సాగిందనమాట. పదండి వివరాలన్నీ చక్కగా మీరు కూడా చూద్దురు, మాతో పాటు షిప్లో ప్రయాణం చేద్దరు మీరు. ప్రయాణం కాదులేండి, చూద్దాం పదండి.
ఇది క్రూ మెస్ రూమ్, క్రూ తింటారు అక్కడ, ఆఫీసర్స్ అక్కడ ఉంటారు.
ఆ! ఓకే. ఓకే.
ఇది సిసిఆర్, ఇది ఇది సిసిఆర్ అంటారు. మొత్తం కార్గో ఆపరేషన్స్ అంతా ఇక్కడ నుంచి వస్తారు.
ఓకే. హ్మ్.
ఇది officer officers mess room.
Okay.
షిప్లో లోపల చాలా స్టేర్స్ ఉన్నాయన్నమాట. సో మేము ఒక స్టేర్ని ఎక్కుతున్నాం. ఒక్కొక్క స్టేర్లో ఒక్కొక్క రకంగా దాన్ని డివైడ్ చేస్తారు. కొన్ని కొన్ని విభాగాలు కొన్ని కొన్ని చోట్ల ఉంటాయి కదా, అలా అన్నమాట. ఇక పైకి వెళ్ళాం.
ఇవన్నీ రూమ్స్ మాట అండి, అకామిడేషన్ అందరు క్రూ అంతా మొత్తం ఆఫీసర్స్ ఒకళ్ళు క్యాబిన్, థర్డ్ ఆఫీసర్ ఎవరిది క్యాబిన్ అది పైన రాసింది.
ఓహో! ఓకే. ఓకే.
పైన క్యాప్టెన్ చీఫ్ ఇంజనీర్ పైన ఉంటారు.
ship ఏమో ఇటు నుంచి వస్తుంది అనమాట అండి. ఇది ఇదేమో ఆర్టిఫిషియల్ బ్రేక్ వాటర్ అనమాట అదనమాట.
అచ్చా
ఇది ఇది ఫిషింగ్ హార్బర్ అండి పక్కది.
గోపి గోపి
మన పోర్ట్ అంతా ఇది అనమాట అండి. ఇక్కడ ఉన్నాం ఇక్కడ నుంచి అయితే క్లియర్ కనిపిస్తుంది, పైకి రమ్మని.
దీన్నేమంటారండి?
ఇది బ్రిడ్జ్ అంటారు.
ఓకే.
ఇక్కడ నుంచి క్యాప్టెన్ కంట్రోల్లో ఉంటుంది దీన్ని.
ఓహో!
దీన్ని ఏమంటారు, దీని నుంచి నావిగేషన్ చేసి చార్ట్స్ ఉంటాయి, బ్యాక్ చార్ట్ రూమ్ ఉంటుంది, నావిగేషన్ చేసి తీసుకెళ్తారు మొత్తం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇక్కడ నుంచి స్పీడ్ అన్ని మనకి తెలుస్తుంది.
హుహు.
ఇవన్నీ రెడార్స్, రెండు రెడార్స్ ఉన్నాయి.
ఓహో!
ఇది స్టీరింగ్.
ఓహ్! అది.
దీన్ని ఆటో ఆటో పైలట్లు ఇప్పుడు మనం చెప్తారు చూసారా, ఇది మెయిన్.
ఒకసారి.
ఇలా తిప్పితే తిరిగిపోతుంది వెనకాల రెడార్.
ఒకసారి నేను అలా పట్టుకుంటాను ఒకసారి. షిప్‌ని ట్రై చేస్తున్నాను.
ఇటు నుంచి.
ఇది ఇంకా చిన్న ship అండి. మేము వెళ్ళి పెంచేసి పెద్ద షిప్లు. మా ఇక్కడ ఇంకో టూ ఫ్లోర్స్ ఉంటుంది.
ఆ!
ఆ పైన ఉంటుంది మా క్యాబిన్.
ఆహా!
అందులో నుంచి కిందకి పైకి దిగుతూనే ఉండాలి.
ఓకే. ఆహా!
ఇదేమో టెలిగ్రామ్, టెలిగ్రామ్ అండి.
ఓహ్! మీ మెసేజెస్.
ఇక్కడ నుంచి షిప్ ship ఎంత స్పీడ్గా వెళ్ళాలి అన్నది వాళ్ళు ఇక్కడ నుంచి డెడ్ స్లో, స్లో, ఆఫ్ అని అంటారు కదండి.
ఆ! ఓకే.
ఇది తీసుకొచ్చి ఇక్కడ పెడితే మా కింద సేమ్ ఇలాంటిది ఉంటుంది. మాకు తెలుస్తుంది, ఓ క్యాప్టెన్ ఈ స్పీడ్లో వెళ్ళమంటున్నాడని.
ఆహా!
ఆ స్పీడ్ మేము పెడతాం మనం.
ఓహో!
ఇంకా ఫోన్ ఏ ఉండదు. ఇది ఇది ఆటోమేటిక్గా ఇది ఇక్కడ పెట్టగానే మేము ఎక్నాలజ్ చేస్తాం.
ఆహా!
ఎక్నాలజ్ చేసినప్పుడు మాకు ఓకే ఈ స్పీడ్లో వెళ్ళాలి. కొన్ని ఆటోలో ఉంటాయి, ఆటోమేటిక్గా ఇంజిన్ ఆటోలో పెట్టేస్తే దానికి అది పికప్ అయిపోతుంది.
ఓకే. హుహు.
You can also go to the top. Huh? The Monkey Bridge, Monkey Island. What? Monkey Island. Yeah. Yeah, yeah. Yeah, top of the Christmas tree. Yeah. I'm chief engineer. Ah, chief engineer, sir. Yeah, yeah, I'm chief engineer working on the ship. Yeah. I'm computer.
Barge లాగుతున్నారు చూడండి ఇక్కడ. అది బియ్యం అనమాట, బియ్యం బార్జ్ ఇప్పుడు అక్కడ అలాంగ్ సైడ్కి వెళ్తుందండి. వ్యాపారం అక్కడ అనమాట. మనకి ఒరిజినల్గా ట్రెడిషనల్గా అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇది కట్టినప్పుడు ప్రైవేటైజేషన్ చేసింది మందనమాట అండి. మీరు చూసిందంతా కూడా నైంటీ పర్సెంట్ మేము రిక్లైమ్ చేసుకున్నాం. ఫస్ట్ ఒక మూడు బర్తులతో ఇచ్చేసారు, వెనకాలంతా వాటర్ లాగింగ్. ఈ ఫెసిలిటీ అంతా ఈ పాతిక సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు ఈ పక్కన మనకి రెండు కిలోమీటర్లు అన్నమాట, వరుసగా స్ట్రైట్ లైన్ ఏడు బర్తులు పెడతామండి ఇక్కడ.
ఓకే.
అందుగురించి ఇక్కడ పదకొండు బర్తులు పెట్టచ్చు. అలాగే కృష్ణా గోదావరి ఎక్స్ప్లోరేషన్కి వెళ్ళే రిలయన్స్ జరిగింది చూసారండి పేపర్లోకి.
ఆ!
ఈ షిప్లన్నీ ఇక్కడ వచ్చే సప్లై తీసుకెళ్తారు అనమాట అండి.
ఆహా!
అక్కడ డెక్ మీద నుంచి మేము షిప్లో నుంచి దూరంగా ఉన్న వాటిని బైనాక్యులర్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం. బోల్డ్ పిక్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఈ లోపల ఫ్రెండ్స్ కూడా వచ్చేసారనమాట, దూరంగా కనపడుతున్నారు వచ్చేసి.
ఇది రెస్క్యూ బోట్,
ఏంటి రెస్క్యూ అండి?
రెస్క్యూ బోట్ అంటారు.
ఆహా!
లైఫ్ బోట్ అంటే ఫ్రీ ఫోర్ లైఫ్ బోట్ ఇది కూడా ఉంటుంది. అందరి కెపాసిటీ ఇది minimum four five members capacity.
Okay. ఇదా?
అదేమో లైఫ్ రాఫ్ట్స్.
ఆ!
ఇలా చెప్పలేను కానీ బాగుందండి, చాలా బాగుంది,
ఇదిగో చూడండి, పొజిషన్లో పెడుతున్నారు.
ఆ!
ఇది చే ఇది క్రేన్ కిందకి వెళ్తుంది.
ఓకే.
ఇప్పుడు దానికి హుక్స్ తగిలించేస్తారు.
ఆ!
తగిలించగానే అలా లిఫ్ట్ చేసి అక్కడ అక్కడ లోడ్ అవుతుంది. ఇంకా ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు కదా, అటే ఆల్రెడీ చేసినట్టున్నారు.
బుక్ అయిపోయింది.
ఆ, ఆ, అందులో లోడ్ అవుతుంది.
నెక్స్ట్ దీంట్లో
ఓకే.
అక్కడ ఇంకోటి రెడీ చేస్తున్నారు.
ఆ! ఓహ్! అది ఇంకోటి.
అవును, మొత్తం ఫైవ్ ఉంటాయండి.
అలా ఎన్నుంటాయండి అట్లా?
One two three four five
ఓహ్!
మొత్తం అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట అన్నీ.
అన్నీ వెళ్ళిపోతాయండి. అన్నీ ఇంకా వస్తాయి, ఇంకా వస్తాయి, ఇంకా అక్కడ ఉన్నాయి, ఇంకా వస్తాయి.
అవన్నీ ఎళ్ళిపోతాయి.
నాకు భలే అనిపించిందండి. ఒక చిన్న రాయేస్తే నీళ్ళల్లో మునిగిపోతుంది. అంత పెద్ద పెద్ద బండరాళ్ళని, పెద్ద పెద్ద గ్రానైట్స్ని తీసుకుని అన్ అందులో ఒకటి కాదు రెండు కాదు చాలా పడతాయి. ఎంత లోతుందో చూడండి. అబ్బా ఎలా మునిగిపోకుండా వెళ్తుంది అనిపిస్తుంది. అంతే కదా, ship తయారు చేయడమే అలా చేస్తారనుకోండి, కానీ మనకు అనిపిస్తుంది కదా. అక్కడ హెలిప్యాడ్ కూడా ఉంది, మార్క్ ఉంది, అది చెప్తున్నారనమాట ఆయన.
దీని మీద హెలికాప్టర్ కూడా దిగచ్చండి అవసరమైతే.
ఓకే. హెలి ఓహ్!
ఇది హెలిప్యాడ్
ఇలా పరిచేస్తారు. ఆ మార్క్ అదే కదా?
మొత్తం ఇదంతా ఇదంతా అదే
ఆ మార్క్ అదే హెలిప్యాడ్ మార్క్. యాక్చువల్‌గా ఇది ఎన్ని పడతాయండి దీంట్లో అవి స్టోన్స్ లాంటివి?
అలా ఒక పదో పదిహేను పడతాయండి.
ఓహ్!
ఎంత లోతుగా ఉందో నిజంగానే అండి. రోడ్డు మీద మనం వెళ్తుంటే పెద్ద పెద్ద కంటైనర్లు వెళ్ళిపోతూ ఉంటాయి కదా, అవన్నీ పట్టేస్తాయి అన్నమాట. దీంట్లో రకరకాల ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి కదండి. అందులో ఈ గ్రానైట్ ఒకటి అనమాట. కింద మా మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇప్పుడే వచ్చారనమాట. వాళ్ళందరూ కలిసి కలుసుకుని రావడం వల్ల లేట్ అయింది పాపం, ఇప్పటికి రాగలిగారు.
అది ఇలాంటి లైట్ ఉంది కదా అంతే. అప్పుడు క్రేన్ మూవ్ అవుతుంది సార్. ఆ క్రేన్ కన్నా ఇంకా అక్కడ నుంచి ఫిఫ్టీ మీటర్స్ ఐదు ఉంటాయి. నాలుగు క్రేన్లు ఉన్నాయంటే ఐదు ఉంటాయి. నెక్స్ట్ ఇది వేరే ship. అది అది ఆయిల్ షిప్, ఇది ఆయిల్. అది సప్లై
గ్రానైట్.
ఇదంతా గ్రానైట్. రైస్ ఒకటి ఉంది, గ్రానైట్ ఒకటి ఉంటుంది.
ఆ గ్రానైట్ చాలా కాస్ట్ ఉంటది కదండీ!
చాలా
అంటే మంచి క్వాలిటీ అంతా కూడా బయటకే కదా వెళ్ళిపోద్ది.
ship ఎక్కడ పాడవకుండా అండి, సైడ్స్ కూడా పాడవకుండా కర్రతో ఫ్రేమ్ కట్టేస్తున్నారు చూసారా?
అవును. అవునవును. చూసాను.
సైడ్ కింద కాదు మురళి గారు చూసారా?
అవునవును. సైడ్ కూడా. ఆ!
అది ఎలాగా అటు ఇటు రాక్ తగిలి ఆ రాక్ తగిలింది అనుకోండి బై మిస్టేక్.
కర్రలు పెట్టేశారు. అవును. అవును. ఏంటండి?
ఇది హీటర్, దీని మీద గ్యాస్ ఉంటుంది, electric heater.
Okay. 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 Thank you.
Food food తయారు చేసింది ఇదే galley.
Saan dyan yun?
Third engineer.
<laughs> Yes, sir.
Working on chemical tankers.
Ah, oh, chemical tanker, sir.
Okay, chemical tanker.
Ah, early. <laughs> Early, sir.
No, no, no. Sir, this our chief engineer. Ah, chief engineer, nice meeting you. Uh, working in F M L, Fleet Management Limited.
Yes.
Yeah, Manila office is there.
Manila office.
Yeah, uh, still I'm sailor. Chemical tankers I'm sailor. Yeah.
Ah, very.
All my family friends. Huh?
Yes.
Good money.
Yeah.
Yeah, you know, you know, yeah. Chemical tanker, good money. Yeah.
హలో.
పైకి తీసుకెళ్ళమ్మా బ్రిడ్జ్కి. అమ్మ బయలుదేరండి అమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
మిమ్మల్ని మేము welcome చెప్తున్నాం.
మీరు బ్రిడ్జ్కి చూసండి, చూసండి, వెళ్దాం
మిమ్మల్ని మేము welcome చెప్తున్నాం. చాలాసేపు అయింది వచ్చి, పై వరకు వెళ్ళి చూసి వచ్చాం.
అమ్మ. వెళ్ళండి అమ్మా, మీరు గ్రూప్ ఫోటో అక్కడ తీసుకుందాం.
అంతా అయిపోయిందా? అయిపోయిందా ఇంకా విజిటింగ్?
మళ్ళీ దారిపోతారమ్మా, మిస్ అయిపోతారు. వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
మేడం గారి తర్వాత
ప్రకాష్
శ్రీదేవి గారు బాగున్నా?
ఫోటో తర్వాత దిగితే మీరు ఫోటో దిగొచ్చు.
రండి మేడం, ఫోటోలు అక్కడ తీసుకుందామండి, గ్రూప్ తీసుకుందాం.
మేడం, మీరు కూడా బ్యాగ్లో
మళ్ళీ దారిపోతారు.
వల్లి బ్యాగ్ లో వల్లి గారి బ్యాగ్ ఆవిడతో వచ్చాను.
తీసుకోండి. వాళ్ళు
అప్పారావు గారు
వీళ్ళు వీళ్ళు వెళ్ళిపోతారు.
వెళ్ళండి ప్లీజ్, రండి మేడం.
మీ పేరేంటండి?
అమ్మ అక్కడమ్మా
మేడం తొందరగా వెళ్ళండి, మీరు మీరు వెళ్ళండి, ఎందుకంటే ఎక్కువ టైం
నేను
ప్లీజ్ మేడం, గ్రూప్ ఫోటోస్ అన్ని అక్కడ తీసుకుందాం.
ఉండదు. మీరు చూసి రండి, ఇక్కడ ఉంటాం మేము, వెయిట్ చేస్తాం.
వాళ్ళు చూసేలోపు మేము కింద దిగి కొంతసేపు అక్కడంతా వాటి గురించి మాట్లాడుకుంటూ వాళ్ళ కోసం వెయిట్ చేసాము. కొన్ని పిక్స్ దిగాము, అలాగా కాలక్షేపం చేసాం. కానీ వాళ్ళు ఇంకొంచెం సేపు పడుతుంది కదా, ఈలోపు మేము ఒక కాఫీ షాప్ వెళ్ళాం అనమాట. అప్పారావు గారికి గౌరవార్థం అక్కడ చిన్న ట్రీట్ ఇస్తున్నారు. సో మేము కూడా దాంట్లో పాలు పంచుకోవడం కోసం అప్పారావు గారి మాటలు వినడానికి మేము అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాం అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో పోర్టు, నిజంగాను నిజంగా భలే అనిపిస్తుంది. ఇవన్నీ గోడౌన్స్ అనమాట. ఇవన్నీ చెప్తూ ముందుకి తీసుకెళ్తున్నారు శ్రీనివాస్ గారు. ఆయన మా కారులో ఉండి మా అదృష్టం.
మీకు ఇది సప్లై వెసల్ అండి.
ఆహా!
మీకు ఒక నిజం ఏంటంటే అండి, మనం చిన్నప్పటి నుంచి చూస్తాం కానీ మనం ఎప్పుడు అబ్జర్వ్ చేయం.
ఆ! ఆ!
ఏదైనా మూవింగ్ ఆబ్జెక్ట్, మనం ట్రావెల్ చేసే ఏ ఆబ్జెక్ట్ అయినా ప్రతిదానికి బ్రేక్స్ ఉంటాయండి.
ఓకే. ఆ!
కారుకి కానీ సైకిల్కి కానీ ఏదైనా.
ఆ!
కానీ షిప్స్కి ఎక్కడ బ్రేక్స్ ఉండవు.
ఆ!
పడవకు ఉండవు, బోటుకు ఉండవు, షిప్కి ఉండవు.
అవునా?
బ్రేక్లు ఎక్కడ ఉంటాయండి? వాటర్లో బ్రేక్ వేస్తే ఎక్కడ ఆగుతుంది?
ఆ! లంగర్ వేసే వరకు అంతే.
అంతే. అంచేత అది దాన్ని రన్ చేయడం డిఫరెంట్ మోడల్లో చేస్తారు.
ఓకే.
ఎండబెట్టేసి పిడకల్లో పెట్టేస్తారు.
ఆ! నేను అలాగే చేశాను.
అప్పుడు ఏమవుతుందంటే మైక్రోబ్స్ మైక్రోబ్స్ చనిపోతాయి.
అప్పుడు మన గ్రూప్‌లో చెప్పారు. అవును.
అది మళ్ళీ రీజనరేట్ కావడానికి టైం పడుతుంది. కాస్త తడిగా ఉండేది తీసుకుని పెట్టాక ఆరు నెలల తర్వాత వేయాలి. ఆరు నెలల ముందు వేస్తే మీకు దాంట్లో ఏంటంటే హీట్ మొత్తం పోతుంది. ఆరు నెలలు డికంపోజ్ చేసేటప్పుడు మీకు ముట్టుకు చూడండి, వేడిగా ఉంటుంది.
అవును.
అవును.
ఆ వేడి అంతా, ఆ హీట్ అంతా వెళ్ళిపోవాలి. ఫుల్ డికంపోజ్ అయ్యాక మీకు అది అనేది మీకు కాఫీ పౌడర్లో అయిపోతుంది. మీరు ఇలా మళ్ళీ ఆ పట్టుకు చూడండి మొత్తం.
తెచ్చాను గానీ నేను మీరు చెప్పినట్టు ప్యాడ్ లాగా ఉంచేసాం.
నేను నేను వేస్తాను,
ఉండండి ఉండండి ఉండండి.
ఇలా పట్టుకోరా.
అయ్యో రిటైర్మెంట్ ఫంక్షన్.
లేదమ్మా బాబు, మేడం గారు లాగా మేడం గారు.
Thank you, thank you, thank you sir.
పర్వాలేదమ్మా.
ఆవిడ మా నాకన్నా మా
మా మా మా బ్రదర్కి సన్మానం.
బ్రదర్ సన్మానం అనేది చాలా సంతోషం అండి. Thank you.
మీ గ్రూప్ అండి.
అందరికీ రూపండి మీరు కూడా.
పక్కన ఇది మా గార్డెన్లో సేల్స్.
అదండి. అచ్చా అచ్చా, thank you.
Anuradha గారు, మురళీకృష్ణ గారు మాకు అక్కడ స్నాక్స్ అరేంజ్ చేశారు. ఆ స్నాక్స్ని ఆస్వాదిస్తూ అప్పారావు గారి దగ్గర నుంచి చాలా చాలా విషయాలు తెలుసుకున్నాము. అలాగే మా అందరికీ పెద్ద రాధాంటి దగ్గర నుంచి కూడా చాలా విషయాలు తెలుసుకున్నాము. అప్పారావు గారు సీడ్స్ మా దగ్గర నుంచి కలెక్ట్ చేయడంతో పాటు ప్రతి ఒక్కరికి చాలా రేర్ ఎగ్జాస్టిక్ సీడ్స్ వెరైటీస్ అన్నీ మాకు ఇచ్చారనమాట. అవన్నీ తీసుకున్న నిజంగా ఆయన శ్రమ చూస్తుంటేనండి ఎంత ఉద్యమంలా చేపట్టారండి. అలా ప్రతి చోట తిరుగుతూ విత్తనాలను ఇస్తూ కొన్ని కొన్ని విత్తనాలని కలెక్ట్ చేసుకుంటూ అవి మళ్ళీ భద్రపరిచి అందరికీ మళ్ళీ అందాలన్న ఉద్దేశంతో ఆయన చేసే కృషి నిజంగా అమోఘమండి. ఆయనకి ఎన్ని ధన్యవాదాలు చెప్పినా తక్కువే. ఇక మేమందరం అక్కడ మీట్ అయ్యి తీసుకున్న పిక్స్ అన్ని మీకు షేర్ చేస్తున్నాను. మా అందరినీ ఇలా ఒక ఫ్యామిలీలా కలిపింది మొక్కలే కదండి. నిజంగా ఒక వసుదైక కుటుంబంలాగా ఈ జగత్తంతా తయారాలని కోరుకుంటున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీ మురళీకృష్ణ గారికి, అనురాధ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మరీ మరీ తెలుపుకుంటూ, KGF వాళ్ళకి అంటే కాకినాడ గ్రీన్ ఫ్రెండ్స్ వాళ్ళకి, అలాగే నాకు ఈ అన్ని వివరాలు చెప్పిన శ్రీనివాస్ గారికి, అందరినీ కలిపి మమ్మల్ని అందరినీ ఒకటి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వీడియో కనుక నచ్చితే మంచి లైక్ ఇచ్చి కామెంట్ చేసి నా వరకు అందించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండేనా? నమస్తే.